Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు సర్వేపల్లి నియోజకవర్గ నేతలు మందల వెంకట శేషయ్య, తలమంచి సురేంద్రబాబు మాట్లాడుతూ పొదలకూరు మండలంలో అక్రమ మైనింగ్ అంటూ మీరు చేసిన నానా యాగి ప్రజలు గమనిస్తున్నారని, ఇది ప్రభుత్వానికి సంబంధించింది కాదని, వారి దగ్గర కమిషన్లు తీసుకునేదానికి మీరు ఈ డ్రామాలు వేస్తున్నారని ప్రజలందరూ గమనిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. మాకు సర్వేపల్లిలో ఒక స్వాతంత్ర సమరయోధుడు ఉన్నాడయ్యా. ఆయన స్వాతంత్ర సమర సమరంలో పాల్గొనకపోయినా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ స్వాతంత్ర సమరయోధుడు సత్యాగ్రహ దీక్షలని, ఈయన ఆ దీక్షలన్నీ ఈయన కిరాయి కోసం చేపట్టే దీక్షలు ఇవి. ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గిట్టుబాటు ధర కోసం కిరాయి దీక్షలు చేస్తూ దానిని రాజకీయంగా వాడుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే నేను అడుగుతున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు కనుపూరు చెరువులో గ్రావెల్ ఎత్తుతున్నారని చెప్పి నువ్వే గ్రూపులో పోస్ట్ చేసావు. కరెక్ట్గా తిరిగి రెండు గంటలు అయ్యేసరికి ఆ పోస్టులో ఉన్నటువంటి గ్రూపులో పెట్టిన పోస్టులు మళ్ళీ డిలీట్ చేసావు. తర్వాత వాటి మీద గట్టిగా విచారణ జరిపిస్తే ఆ టిప్పర్లు ఎవరే అని చెప్పి తీస్తే మీ బుజ్జినాయుడు. ఆ బుజ్జినాయుడు నోరు మెదిపితే నీ బాగోతం ఎక్కడ బయటపడుతుందని చెప్పి అతను తీసుకొచ్చి నీ ఇంట్లోనే పెట్టుకొని బెయిల్ వచ్చిన దాకా అతను నువ్వే కాపలా కాసావు. ఇకపోతే మనుబోలు మండలంలో ధాన్యం గిట్టుబాటు ధర లేదు, దా రైతుల్ని మోసం చేసి వైసీపీ నాయకులే ధాన్యం కొనుక్కొని అమ్ముకుంటున్నారని చెప్పి మాట్లాడావు. వాటి మీద విచారణ జరిపిస్తే చివరికి నీ పార్టీలో నీకు ముఖ్య అనుచరులైనటువంటి వాళ్ళు దొరికారు. వాళ్ళ మీద కేసులు ఇప్పటికీ నడుస్తున్న మాట వాస్తవమా కాదా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వు చెప్పాలి ఈ విషయాన్ని. అవన్నీ వదిలేసి పాపం పొదలకూరు మండలంలో ఏమీ దొరకలే అతనికి మాట్లాడడానికి. ఏమి దొరకపోయేసరికి ఇద్దరు వ్యక్తుల మధ్య ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన గొడవని దాంట్లో ఈయన తలకాయ దూర్చి ఈయనేదో ప్రజా సమస్యల మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నట్టు బెళ్ళప్పలు కొట్టి నువ్వు అదేదో రాజకీయంగా వాడుకోవడానికి నువ్వు ప్రయత్నాలు చేస్తే ఇక్కడ ఎవ్వరూ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నువ్వేం చేస్తున్నావు, ఎందుకోసం చేస్తున్నావు, నీ ఉద్యమాలు దేనికి, నీ ఉద్యమాల వెనక ఏం జరుగుతుంది ఎవరికి తెలుసు? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, సైదాపురంకి పోయావు, సైదాపురంలో అక్రమ మైనింగ్ అని చెప్పి గందరగోళంగా అరిశావు. వాళ్ళ దగ్గర ఐదు కోట్లు బేరం పెట్టుకున్నావు, ఐదు కోట్లు తీసుకున్నావు. ఇరవై నాలుగు గంటల్లోనే తర్వాత నోరు మెదపల. ఆ ఇరవై నాలుగు గంటల్లో ఏం జరిగిందని చెప్పి మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తరచూ అడుగుతునేటప్పటికీ దాన్ని తట్టుకోలేక ఈరోజు ఈ వివాదాన్ని మంత్రికి పూయాలని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. నీలాంటి వాళ్ళు తలకిందులు తపస్సు చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నీలాంటి వాళ్ళు తలకిందులు తపస్సు చేసిన మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీద అవినీతి మచ్చ అయ్యాలంటే మీ బాబులు దిగిరావాలి తప్ప మరొకటి లే మీ మీ వల్ల కాదని చెప్పి సందర్భంగా.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రాజకీయంగా చాలా మూడు సార్లు మంత్రిగా, ఐదు సార్లు ఓడిపోయిన వ్యక్తిగా చాలా రాజకీయ అనుభవం ఉంది. కానీ ముగింపు మాత్రం ఇంత దారుణంగా ఉంటుందని మాత్రం మేము ఎప్పుడు అనుకోలే, ఊహించలా. ఎవరో కూడా మేమే కాదు, ఎవరో కూడా ఊహించలే. ఎందుకంటే పాపం నిన్న హిజ్రాలు ఆయన పట్ల ప్రవర్తించిన అసభ్య ప్రవర్తన తీరు మాత్రం చూసి చాలామంది ఈ విధంగా ఉంటుందని మాత్రం దారుణంగా ఎవరు ఊహించలే. ఎందుకంటే వాళ్ళు అసలు వచ్చిన తర్వాత చంద్రమోహన్ రెడ్డి ఆలోచించాలి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళు ఏ విషయంలో తేడా ఉంటే వచ్చారు అనేది ఎవరన్నా పంపించారనేది ఆలోచించకుండా కేవలం ఒకే ఒక నింద మా మంత్రి గారి మీద, పార్టీ మీద మోపటం ఇది న్యాయం కాదు, అసమంజసంగా ఉంది, ఇది పద్ధతి కాదు. రెండోది, అసలు మా మంత్రి గారు గాన అనుకోనుంటే నువ్వు ఆ మైన్లోకి పోగలవా? ఆ మైన్లో నువ్వు ఒక గంట కూర్చోగలవా? నువ్వు కారు కోతలన్నీ కుయ్యగలవా? ఆయన ఏమనుకున్నాడు, పాపం నీ సీటు కన్ఫర్మేషన్ కోసమో లేకపోతే ప్యాకేజీ కోసమో లేదో అతను తంటాలు అతను పడుతున్నాడులే మనకెందుకు అనుకున్నాడు తప్ప, లేకపోతే ఈ విధంగా నువ్వు ఈ విధంగా ఉంటుందని మాత్రం ఆయన అనుకోలే. తర్వాత నువ్వు ఆలోచించాల్సింది అల్లీపురంలో హిజ్రాలకు ఒక సెంటర్ కూడా ఉందని కూడా నువ్వు ఆలోచించాలి, ఉందో లేదో నీకు తెలుసుకో. అక్కడ నీకేమేమి సమస్యలు వచ్చాయో, నీకు వాళ్ళకి ఏమన్నా నువ్వు ఇస్తానన్న నువ్వు వాళ్ళకి ఏమైనా ఇవ్వలేదో, లేకుంటే ఎందుకు వాళ్ళు వచ్చారో అనేది నువ్వు ఆలోచించకుండా ఈ విధంగా నువ్వు దారుణంగా అనవసరంగా అసత్య ఆరోపణలు చేయడం అయితే పద్ధతి కాదు. నీకు వాళ్ళకి ఈరోజు ఏమైనా తేడాలు ఉన్నాయా, గొడవలు ఉన్నాయా, ఏమన్నా మధ్యలో వాళ్ళకి నేను ఏమి తేడా చేసి ఉంటే వీళ్ళు వచ్చారనేది నువ్వు ఆలోచించకుండా కేవలం అది నేను మళ్ళీ మళ్ళీ కూడా తెలియజేసుకుంటూ, మా నాయకుడు నిన్ను మ నువ్వు అసలు మైండ్లో పోయి కూర్చోవటం కాదు, మా నాయకుడు నిన్ను మంత్రిగా ఉన్నప్పుడే, మేము ప్రతిపక్ష సభ్యుడిగా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే ఇప్పుడు నిన్ను చిచ్చుపోయించిన సంగతి ఒక్కసారి గుర్తు చేసుకో. ఈ nellore ప్రజలకు తెలుసు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు ఇంకా బాగా తెలుసు. కానీ నువ్వు అసలు నువ్వు మా నాయకుడికి ఎప్పుడు నువ్వు మనిషిలో లెక్క కాదు. అలాంటి చంద్రమోహన్ రెడ్డి నువ్వు నిన్ను ఒక లెక్కేసుకొని నిన్ను ఆ విధంగా చేస్తున్నాడంటే అది చాలా పద్ధతి కాదు. హిజ్రాలు నీ పట్ల నీ పట్ల ప్రవర్తించిన తీరైతే మాకైతే చాలా అసభ్యకరంగా చాలా బాధగా ఉండింది. నిజంగా అయితే ఇంత పలచనైపోయాడా సోమిరెడ్డి చివరికి అని అంత బాధేసింది నిజంగా. సోమిరెడ్డి విచారణ చేసుకో సోమిరెడ్డి. వాళ్ళు వచ్చి నిన్నే ఊరికే మాట్లాడలా, వాళ్ళు వచ్చి ఊరికే పోలా, నిన్నెవరు పంపిస్తే వచ్చినట్టు రాలా. వాళ్ళు వాళ్ళు వచ్చి ఏమన్నారు తెలుసా, శేఖర్ రెడ్డి దగ్గర నువ్వు ఐదు కోట్లు తీసుకున్నావు, నువ్వు ఇక్కడ మైనింగ్ వాళ్ళ దగ్గర ఐదు కోట్లు తీసుకున్నావు అని వాళ్ళు నిన్ను అసత్య ఆరోపణలు చేశారనుకుంటున్నావా, వాళ్ళు నిజమైన ఆరోపణలు చేశారనుకుంటున్నావు? తేల్చుకో నువ్వు. నువ్వు ఎందుకన్నారు వాళ్ళు, నువ్వు తీసుకున్నావో తీసుకోలేదో, వాళ్ళకు నువ్వేం మోసం చేసావో నువ్వు తేల్చుకో. నువ్వు తేల్చుకొని నువ్వు మాట్లాడాలి తప్ప నువ్వు వాళ్ళేదో నువ్వు వచ్చారన్నంత మాత్రాన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పంపించారనో లేకపోతే మా మంత్రి గారు పంపించారో అనటం మాత్రం పద్ధతి కాదు. వాళ్ళు బా నువ్వు వాళ్ళు రావటంతో కూడా నువ్వెందుకు భయపడిపోయావు, కారులో పోయి ఎందుకు దాక్కున్నావు, నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదా. నువ్వు పోలీసులు వచ్చి వాళ్ళని పంపించిన దాకా నువ్వెందుకు కారులో నుంచి బయటికి రాలేదు? నువ్వు వాళ్ళని ఏం మోసం చేయకపోతే, వాళ్ళకి నువ్వేం పొరపాటు చేయకపోతే నువ్వు ఎందుకు వాళ్ళకి భయపడి కారులో దాక్కున్నావు? సోమిరెడ్డి, నువ్వు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నువ్వు ఈ విషయం తెలుసుకో. నువ్వు ఒకసారి నువ్వు తెలుసుకొని ఒకసారి మాట్లాడుకో, అంతే తప్ప వాళ్ళతో నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయో, వాళ్ళకి నువ్వేమైనా మోసం చేస్తున్నావో, వాళ్ళకి ఏమైనా అసత్యం చేస్తున్నావో వాళ్ళతో మాట్లాడుకొని చేసుకో తప్ప వాళ్ళని పంపించాల్సినంత అవసరం మా నాయకుడికి లేదు. మా నాయకుడే చేయాలనుకుంటే నిన్ను అసలు అక్కడ మైనింగ్లోకి పోనీయకుండా చేయొచ్చు, కానీ వాళ్ళని పంపించి చేయించాల్సినంత అగత్యము లేదు, మాకు అవసరము లేదు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నువ్వు ఇటువంటి కోతలు కారు కోతలు కుయ్యొద్దని తెలియజేసుకుంటూ నేను హెచ్చరిస్తున్నాను.